శ్రీకృష్ణ యాదవ్ ఫ్రెండ్స్ కమిటీ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గాంధీ రోడ్డు ఏనుగు చెట్టు వద్ద ఉన్న శ్రీకృష్ణ విగ్రహం వద్ద ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పదో తరగతి విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు, ప్యాడ్స్, జామెంట్రీ బాక్సులు అందజేసే కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కూడా కృష్ణాష్టమి పండుగ రోజున వర్ష ప్రభావం కారణంగా నగరంలోని ప్రభుత్వ పాఠశాలలు పీవీఆర్ గర్ల్స్ హై స్కూల్ నందు, రామ్నగర్ రెండవ లైన్లోని మున్సిపల్ స్కూల్ నందు విద్యార్థుల వద్దకే వెళ్లి ఆరు వందల మంది విద్యార్థులకు పైగా పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కుట్టుబోయిన కోటి యాదవ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పుస్తకాలు అందజేయడం చాలా సంతోషంగా ఉందని, బాగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకోవాలని, శ్రీకృష్ణుని దీవెనలు ఎల్లప్పుడూ మీకు ఉంటాయని, ఇలాంటి మహోన్నత కార్యక్రమానికి సహకరించిన దాతలకు, కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ యాదవ్ ఫ్రెండ్స్ క్లబ్ సభ్యులు మరియు స్కూల్ విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కృష్ణాష్టమి సందర్భంగా ప్రతి సంవత్సరం మిమ్మల్ని మేము మా ఏరియా ఏనుగు చెట్టు కాడికి, కృష్ణ మందిరం కాడికి పిలిచి మీ ప్రతి ఒక్కరికి మేము ఆ రోజు ఈ ఈ ఐటమ్స్ అక్కడ ఇచ్చేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం వర్షాల వల్ల మేము అక్కడ ఇవ్వలేకపోయాము. అందుకని మేమే వచ్చి మీ స్కూల్ కాడికి వచ్చి నేరుగా మీకు అవి ఇస్తున్నాం. వాటిని మీరు ఎంతో శ్రద్ధతో ఇదితో మీరు ఒక ఒక ఇదిని ఆ బుక్లో రాసుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలని చెప్పి ఆ శ్రీకృష్ణ భగవానుని కోరుకుంటూ మీరు ఇంకా మంచి మంచి చదువులు చదువుతూ ఇంకా ఉన్న స్థాయిలోకి వెళ్ళి రేపు మీరు కూడా ఇలాగనే సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఇదిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరూ బాగా చదువుకొని ఫస్ట్ క్లాస్లో రావాలని కోరుతున్నాను. మీరు ఇప్పుడు దాకా చదివిన వాళ్ళ లెక్క ఈ సంవత్సరం బాగా చదువుకొని టెన్త్ క్లాస్లో మీ బంగారు భవిష్యత్తు బాటలు వేసుకోవాలని ఆ శ్రీకృష్ణ భగవాన్ని కోరుతున్నాను.
మన ఒంగోలులో ఎన్ని కళ కళ ఈ పాఠశాలలు ఉన్నాయో అన్నిటికంటే ఫస్ట్ రావాలి మీరు ఈ కళాశాల టెన్త్ క్లాస్లో. దేవుని కోరుకున్నాను.
గౌరవనీయులైనటువంటి ఈ శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ వారికి మనఃపూర్వక ధన్యవాదాలండి. మీరు దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి ఈ పాఠశాలకు వచ్చి ఈ పాఠశాల పిల్లల్ని మీ దగ్గర పిలిపించుకుని వాళ్ళు మంచిగా ఎదగాలి, వాళ్ళకి ఉన్న చిన్న చిన్న అవసరాలు తీర్చాలనే సదుద్దేశంతో వీళ్ళందరికీ కూడా బుక్స్, ప్యాడ్స్ ఇలాంటివన్నీ అరేంజ్ చేయడం చాలా స్వాగతించాల్సిన విషయం. అదే క్రమంలో ఆ రోజున సెలవు దినం కనుక ఈరోజు మన స్కూల్ దాకా, పీవీఆర్ గర్ల్స్ స్కూల్ దాకా వచ్చి ఈ పిల్లలందరికీ కూడా మీ ఫ్రెండ్స్ క్లబ్స్ తరఫున మీరు ఏవైతే ఆ వస్తువులు వీళ్ళకి అందిస్తున్నారో దాన్ని బట్టి కూడా వీళ్ళందరి తరఫున, పాఠశాల తరఫున నేను మీకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. అమ్మలు, మీరు కూడా సార్ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి వస్తువుని మంచిగా ఉపయోగించుకుని మంచిగా చదువుకుని జీవితంలో మంచిగా స్థిరపడి మీరు కూడా ఇలాంటి వీళ్ళు వీళ్ళలాగే మరికొంతమంది మన స్కూల్స్ దాకా వస్తున్నారు, చదువుకున్న స్కూల్కి ఏదో ఒకటి చేయాలి అనే సదుద్దేశంతో మీరు కూడా వీటన్నింటినీ చూసి ఇన్స్పైర్ అయ్యి మీరు కూడా అలాంటి సేవా కార్యక్రమాల్లో పెద్ద అయిన తర్వాత పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. పాఠశాల తరఫున ధన్యవాదాలు సార్.
తర్వాత మీరు కూడా ఈ కృష్ణాష్టమి సందర్భంగా వీళ్ళు కృష్ణ శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో మీకు ఈ బుక్స్ సరఫరా చేస్తున్నందుకు వీళ్ళందరినీ ఎంతో అభినందిస్తున్నాను. ఎందుకంటే మామూలుగా మన గవర్నమెంట్ కూడా ఇస్తుంటారు ఈ బుక్స్, కానీ కూడా వీళ్ళు సహృదయంతో మీకు ఈ బుక్స్ సరఫరా చేసి మీకు సహాయం చేయదలుచుకున్నారు కాబట్టి వీళ్ళని కూడా అభినందిస్తున్నాను. మీరు ఈ బుక్స్ కూడా ఉపయోగించుకోవాలి. తర్వాత అందరూ చెప్పినట్లు మీరు కూడా పెద్ద అయిన తర్వాత మీ స్వగ్రామంలో కానీ మీ స్కూలుకు కానీ ఏదో ఒక రకమైన ఉపయోగపడే, నలుగురికి ఉపయోగపడే ప్రోగ్రామ్స్ చేసి మీరు కూడా అందరూ పైకి రాణిస్తారని ఆశిస్తున్నాను.
మా నా పేరు కుట్టుబోయిన కోటి యాదవ్. మేము ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి కార్యక్రమం ఎంతో వైభవంగా చేస్తుంటాము. కానీ మేమేంటంటే గత ఆరు సంవత్సరాల నుంచి మేము ఒక టీంగా తయారయ్యి మనం ఇంత కార్యక్రమం చేస్తున్నాము, దీనివల్ల కాదు, మనం ఏంటంటే ఏదైనా ఉపయోగపడే పని చేయాలని చెప్పి నేను, దొర, ఇంకా మా టీం ఉన్నారు. మేము అందరం కలిసి ఒక మాటగా అనుకొని ఏం చేద్దామని ఆలోచించుకుంటే ప్రతి సంవత్సరం గవర్నమెంట్ స్కూల్లో చదివే టెన్త్ క్లాస్ విద్యార్థులకు మన కృష్ణాష్టమి సందర్భంగా మనం రెండు నోట్బుక్స్, ఒక ఎగ్జామ్ ప్యాడు, రెండు ఒక జామెంట్రీ బాక్సు ఇద్దామని చెప్పి అనుకొని ఫస్ట్ ఏంటంటే మేము ఇలా చేయించలే. మామూలుగా ఎగ్జామ్ ప్యాడ్ షాప్లో తీసుకొచ్చాం, బుక్కులు షాప్లో తీసుకొచ్చాం, జామెంట్రీ బాక్స్ షాప్లో తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం. తర్వాత ఏమనుకుంటే ఇట్ట కాదు, డైరెక్ట్ మనమే ఈ భగవంతుడి పేరు వేయించి ఆ పిల్లలు ఏదైనా వాళ్ళ ఇంపార్టెంట్ సబ్జెక్టులు ఈ వాటిలో రాసుకుంటారు. రేపు ఆ ఎగ్జామ్ టయానికి వాళ్ళకి మంచి మార్కులు వచ్చి బాగా ఇదిగా పాస్ అవుతారు అని అని చెప్పి మేము అనుకొని ఆ భగవంతుడిని ఆ రూపాన్ని ఆ ఫోటోలో వేయించి మీ అందరికి ఇచ్చి మీరు ఏదైనా ఇంపార్టెంట్ సబ్జెక్టులు ఆ బుక్లో రాసుకొని మంచి మార్కులు తెచ్చుకొని మంచి ఇదిలో రావాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఇక మేము ఈ సంవత్సరం ఇది మీ లాస్ట్ అనమాట. ఏంటంటే మేము municipal high school, P V R high school, తర్వాత పోతే గర్ల్స్ హై స్కూలు, ఈ స్కూల్లో ఇస్తూ ఈ ఈ సంవత్సరం ఏంటంటే మీ స్కూల్ని కూడా ఎన్నుకున్నాం, మీ స్కూల్కి కూడా ఇద్దామని. మేము అంతకుముందు మీ స్కూల్కి వచ్చేవాళ్ళం కాదు, ఈ సంవత్సరం మీ స్కూల్కి కూడా ఇద్దామని చెప్పి ఆలోచించుకొని ఈ సంవత్సరం మీ స్కూల్కి కూడా వచ్చాం. మీరు ఇంకా బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి రావాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ, మీరు ఇంకా మాలాంటి వాళ్ళకి మీ మంచి చదువులు చదువుకుంటూ మాకు ఇంకా ఒరే మనం ఇచ్చిందని మా పిల్లలకి మంచి ఫస్ట్ మార్కులు వచ్చినాయి, మాస్టర్లు కూడా మనల్ని బాగా ఇదో అనుకుంటున్నారని చెప్పి మాకు ఇంకొద్దిగా ఆనందం కలిగి ఇంకా నలుగురిని మేము ఇది చేసుకొని ఇంకో నాలుగు స్కూళ్ళు ఇట్నే ఇచ్చుకుంటా పోదాము అని అని చెప్పి ఆలోచనలతోటి మేము చేస్తున్నాము. అదే కూడా మీరు కూడా ఆలోచించుకొని దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మంచి చదువులు చదువుకుంటూ బాగా మంచి మార్కులు తెచ్చుకుంటూ ఇది చేస్తే మీకు బాగుంటుంది. మీ మీకు చదువు చెప్పిన ప్రిన్సిపాల్ గారికి కానీ వీళ్ళందరూ మంచి పేరు తేవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం.
శ్రీకృష్ణుడు పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఐదారు సంవత్సరాల నుంచి మేము ఈ పుస్తకాలు, ప్యాడ్లు ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకి ఇస్తున్నాము. మీరేంటంటే ఈ తీసుకొని ఆ పుస్తకాలు బాగా చదువుకొని బాగా దానిలో ఏమైనా హోంవర్క్లు ఉంటే చేసుకొని గుర్తుపెట్టుకొని బాగా పాస్ అవ్వాలని మేము ఆ కోరికతో ఇస్తున్నాము. గవర్నమెంట్ స్కూల్లో కూడా చాలామంది పేదలు ఉంటారు, వాళ్ళకి ఇస్తేనే మంచిదని మీకు తెచ్చిస్తున్నాం. కాబట్టి మీరు బాగా చదువుకొని మాకు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
శ్రీకృష్ణాష్టమి సందర్భంగా యాదవ సంఘం ఈ కృష్ణ యాదవ్ ఫ్రెండ్స్ క్లబ్ తరఫున మీ అందరికీ చిన్న గిఫ్ట్స్ ఇవ్వడానికి, ప్యాడ్స్, బుక్స్ ఇవ్వడానికి వచ్చారు మన పెద్దలు. మీరందరూ బాగా చదువుకొని ముందు ముందు కాలంలో మంచి సంఘానికి ఉపయోగపడే విధంగా మీరు బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి ఒక ఆలోచన. మీరు అట్లానే ఉంటారని కూడా మేము ఆశిస్తున్నాము. మీ టీచర్స్ అందరూ కూడా మంచి చక్కగా చెప్తారు. అందుకనే కొన్ని కొన్ని స్కూల్స్ని మేము ఎంపిక చేసుకొని మరీ ఇస్తున్నాము, చేస్తాము. ఇంకొద్దిగా ఇంకొద్దిగా డెవలప్ చేసుకుంటూ మేము అందరం ముందుకెళ్తాము. మీరు బాగా చదువుకోవాలి, బాగా వృద్ధిలోకి రావాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఈ అవకాశాన్ని నాకు అందించినందుకు వేదిక మీద పెద్దలందరికీ నమస్కారాలు. మీరందరూ టెన్త్ క్లాస్ కాబట్టి ఈ సంవత్సరం మంచి మార్కులతో బాగా ఎగ్జామ్స్ బాగా రాసి మంచి మార్కులు సంపాదించి ఈ స్కూల్స్కి మంచి పేరు తేవాలని నా ఆశ. అలాగే మీ అందరికీ ఎంకరేజ్ చేస్తూ ఈ ప్యాడ్స్ ఏదైతే ఇస్తున్నారో అలాగే బుక్స్ ఏదైతే ఇస్తున్నారో మీ వాడకం బాగా ఉండాలని చెప్పి శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్న అందరికీ నమస్కారాలు.
యాదవ ఫ్రెండ్లీ క్లబ్ వారు మన ప్రైమ్ మన గవర్నమెంట్ స్కూల్స్ని ఎన్నుకొని వారి పిల్లలకి ఏదన్నా ఇవ్వాలి, సహాయం చేయాలని అనుకోవటం చాలా మంచి విషయం. వాళ్ళ శక్తి మేరకు ఇంతకుముందు కూడా వాళ్ళు టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చిన పిల్లలందరికీ ప్రైజ్ మనీ ఇచ్చేవాళ్ళు. అలాగే మధ్యలో ఇంకా ఇప్పుడు మరి ఇంకా ప్రోత్సాహం కోసం అని చెప్పి మీకు అందరికీ కూడా ప్యాడ్స్, తర్వాత జామెంట్రీ బాక్సులు, నోట్బుక్స్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
యథాశక్తి చేయాలి అనే సంకల్పం కలిగింది. P V R boys, girls, D R R, Ramnagar, Balajinagar, government girls high school Bandlamitta, ఇలా ప్రభుత్వ పాఠశాలను ఎంపిక చేశాము అని చెప్పి వారు చెప్పారు. చాలా సంతోషం. పదవ తరగతి విద్యార్థులు మన దగ్గర అరవై ఏడు మంది ఉన్నారు. వారిలో ప్రతి ఒక్కరికి కూడా ఎగ్జామ్ రాసుకునేటువంటి ప్యాడు, అలాగే జామెంట్రీ బాక్సు, రెండు నోట్సులు కూడా ఇవ్వాలి అని ఆ కమిటీ సంకల్పం చేసింది. కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆ శ్రీకృష్ణుడు కుచేలుడు ఈ విధంగా కాశీలో సాందీపని మహర్షి దగ్గర అరవై నాలుగు రోజులలో అరవై నాలుగు విద్యలను ఏ విధంగా అధ్యయనం చేశారు, అది ఒక స్ఫూర్తి. అక్కడ బాలకృష్ణుడు చక్కగా చదువుకుంటున్నటువంటి దృశ్యం కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి అలాంటి పెద్దలందరూ కూడా ఇవాళ మన పాఠశాలకి విచ్చేసినందుకు వారికి హార్దిక స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఉడతా భక్తిగా యథాశక్తి సాయం చేయాలి, అర్హులైన వారికి చేయాలి సహాయం అనేటువంటి ఒక చక్కని సంకల్పం వారికి కలిగినందుకు మనసారా వారందరినీ కూడా మన పాఠశాల అందరి పక్షాన వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. కరతాళ ధ్వనులతో. అలాగే పెద్దలు ప్రసాద్ మాస్టారు, మనకు primary high school head master గారు శ్రీ కట్టా వెంకట ప్రసాద్ గారు కూడా ఆశయపూర్వకమైనటువంటి రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతూ ఉన్నాను.